Sreevani, నందిని వాళ్ళ మదర్ అందరు తాండూరులో ఉన్నారు, వాళ్ళ సిస్టర్ ఇంట్లో ఉన్నారు. పెళ్ళాం ఊరెళ్తే నా చెల్లెల చేత్తో చేపల పులుసు అనమాట. ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడచలేదని. Onion onion.
వాళ్ళ హస్బెండ్కి తోలు తీస్తే ఇష్టం అంట, అంటే టమాటా తోలు తీస్తే.
సూపర్ ఏడిపించేశారు, ఎమోషనల్ గా ఎక్కడికో తీసుకెళ్లిపోయారు.
మీరు కూడా ఏడుస్తున్నారు.
నిజంగా చాలా
ఎందుకు
షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
ఇంత పెద్ద తల ఎందుకన్నయ్య? ఏంటిదని
మరి నేను ఇంత లావున్నాను కదా, మరి తల కూడా పెద్దగానే ఉంటుంది నాది.
మీది కాదన్నయ్య,
చేపలా?
అచ్చా that I think వాటో what.
Pepper కాదన్నయ్య, ఆవులు.
ఆవాలా?
ఆవాలు, సారీ,
ఆవులు అంటారు. చేదుని తమిళంలో ఏమంటారు?
కసప్.
కసప్. కసప్ అంటే చేదు.
అదే
కసప్.
అబ్బో, నీ దగ్గర చాలా విజ్ఞానం ఉందయ్యో, తట్టుకోలేకపోతున్నాను నేను.
నా లాంగ్వేజ్ మీ చెవిలో శ్రమ పడుతుంది.
అంటే అది రే రామ్.
చూడండి చూడండి, స్మెల్ వస్తుందా?
అవును,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కానీ యాక్చువల్ చెప్పనా, ఈ ఫిష్ నేనే చేశాను. Hi hello welcome to my channel Varevah Vikram. ఈరోజు వ్లాగ్ ఏంటంటే యాక్చువల్గా నేను ఇప్పుడే జస్ట్ ఒక టూ సెకండ్స్ అయిందనమాట షూటింగ్ చూచాను. తెలుసు కదా నేను యాక్ట్ చేస్తున్న సీరియల్ శ్రీవల్లి మన ఈటీవీలో. సో మంచి సీరియల్, మంచి క్యారెక్టర్ నాది. యాక్చువల్గా first week third week shooting ఉంటుందన్నమాట కంటిన్యూస్గా. సో అలసిపోయి ఇప్పుడు ఇంకా మేకప్ కూడా తీయలేదు, జస్ట్ వచ్చి అయితే సరదాగా ఆలోచించిందన్నమాట. అంటే యాక్చువల్గా Sreevani, నందిని వాళ్ళ మదర్ అందరు తాండూరులో ఉన్నారు, వాళ్ళ సిస్టర్ ఇంట్లో ఉన్నారు. ఒక ఫోర్ డేస్ అక్కడే ఉన్నాను ఫిక్స్ అయ్యారనమాట వాళ్ళు. అంటే శ్రీవానికి ఏమో second week fourth week shoot. So అక్కడికి వెళ్ళి ఇందాక ఫోన్ చేసింది, నేను సదా సదా బ్లాగ్స్ చేస్తున్నామండి అది ఇది అని. సో నాకు ఒక ఆలోచన వచ్చిందనమాట. మన మీకు తెలుసు నాకు ఎంతో ఇష్టమైన నా చెల్లెలు నీప, ఆ మంచి ఆర్టిస్ట్, తను కూడా లక్కీగా షూటింగ్ అయిపోయింది, ఇంటికి వచ్చేసింది. తను చేపల పులుసు చేస్తుందండి, అసలు అద్భుతం అనమాట. చాలా అసలు నేను ఎప్పుడు తినలేదు, మా అమ్మ చేతి చేపల పులుసు తిన్నాను, తర్వాత మళ్ళీ నీపా నీపా స్టైల్లో అనమాట. అండ్ కార కొలంబో అని ఉంటుంది ఇంకోటి, అది కూడా చాలా బాగా చేస్తుంది. అంటే తమిళనాడులో చాలా ఫేమస్ అది, అది ఒక కర్రీ లాగా ఉంటుంది. సో ప్రజెంట్ చేపల పులుసు చేయించుకుందాం అని చెప్పి, అందుకే పెళ్ళాం ఊరెళ్తే నా చెల్లెల చేతితో చేపల పులుసు అనమాట ఈ వ్లాగ్ పేరు కూడా. సో ఇప్పుడు తను చేపల పులుసు ఎలా చేస్తుందో, ఆ రెసిపీ ఎలా చేస్తుందో డెఫినెట్గా మీరు చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. అంటే ఆ రెసిపీ బీభత్సమైన టేస్ట్ అనమాట. బట్ తను అన్నీ తెప్పించుకొని అన్నీ ఉంటేనే చేస్తుంది అనమాట. సో ఎలా చేస్తుందో దాని రెసిపీ ఏంటో సరదాగా మీరు కూడా చూడండి. Let's enjoy చేపల పులుసు. సో నీకు అద్భుతంగా చేస్తుంది. ఏ ఎందుకు ఏడుస్తున్నావు?
హాయ్ అన్నయ్య. ఏడచలేదని. Onion onion.
ఉల్లిపాయలా?
అవునన్నయ్య. యా,
చీ పాపం, అంటే వంట చేయమన్నందుకు ఏడుస్తున్నావు అనుకుంటున్నాను ఇంకా.
ఏంటని అలా చెప్తున్నారు?
అయితే పాపం నీకు ఇప్పుడు ఏమందంటే ఇక్కడ స్టార్ట్ చేసేటప్పుడు అని అని అటు తీయకండి, అటు అంతా బాగాలేదు అంటే, మన న్యాచురల్ ఛానల్ అమ్మా, సో ఎలా ఉంటే అలానే చూపిస్తాము. ఇక్కడ సిలిండర్ ఉందండి, చూపించేస్తాను. అట్లేముంది, రండి.
అది చెత్త,
ఇది చెత్త, ఇది మన హోటల్ అబ్బా, మీ కడిపిందా?
అది హోటల్. అయ్యో, అది హోటల్ అనయ్య, అది అది లోపల ఉన్నది చెత్త అంటున్నా.
ఓకే ఓకే, ఇది హోటల్ కవరే, దాని లోపల చెత్త అంట. సో ఓకే, చేపలు నీట్గా కడిగి పెట్టింది.
ఎస్
సో మనం న్యాచురల్గా ఎలా ఉంటే అది చూపించేసేయాలి అంతే.
అన్నయ్య.
నీట్ చేసుకొని ఏదో వంటల ప్రోగ్రామ్ లాగా చిటికెడు కుంకుమ డబ్బాడు పసుపు అంటే ఇట్లా అట్లా లేకుండా.
ఓకే, ఇది నా హస్బెండ్కి నచ్చదు, సో అలా అలవాటు అయింది. సో ఇక్కడ కూడా అదే తీస్తున్నా.
ఓహో, అంటే వాళ్ళ హస్బెండ్కి తోలు తీస్తే అలా ఇష్టం అంట, అంటే టమాటా తోలు తీస్తే
సూపర్, ఏడిపించేశారు, ఎమోషనల్ గా ఎక్కడికో తీసుకెళ్లిపోయారు.
టమాటాతో పాటు వేసేస్తాం, తోలుతో పాటు వేసేస్తాం.
ఇక్కడ అక్కడే తోలు తోలు పాట చేస్తే నాకు ఇలాగే అలవాటు అయింది కాబట్టి అలాగే చేస్తున్నా.
సో మా మా శివ బ్రో చేసి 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 అలవాటు అయిందంట.
మీరు కూడా ఏడుస్తున్నారు.
నిజంగా చాలా
ఎందుకు?
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బా కమలా సార్.
ఎవరిదైతే
నేను దూరంగా కూర్చొని వెయిట్ చేస్తున్నాను, తొందరగా ఉండే.
ఏం జీవిస్తున్నాడయ్యా, నంది నేషనల్ అవార్డు రెండు దాటిపోయాడు.
యాక్చువల్లీ ఇప్పుడు చేపల పులుసుకి కామన్గా మనం కొంచెం కొనితే లైక్ కొంచెం కొంచెం ఆనియన్ అండ్ టొమాటోస్ వేయాలి. ఇప్పుడు ఇది ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఒక ఫైవ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు టొమాటోస్ కట్ చేస్తున్నాను అనమాట. యా, ఇది తీస్తే స్టోన్స్ I mean రాదు అని చెప్తారు, సో దానికోసమే ఇది తీస్తున్నాను. చింతపండు కూడా ఇలా నానబెట్టి పెట్టేశాను. సో ఎక్కువ ఎక్కువ కర్రీ కావాలంటే చింతపండు కొంచెం ఎక్కువగా వేయాలి. దానికి తగ్గట్టు కారం, తర్వాత కొరియాండర్ పౌడర్ అన్నీ వేయాలి. సో ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నా. ఓకే, ఆనియన్ వేగడానికి కొంచెం టైం పడుతుంది. సో ఫస్ట్ అది చేసుకొని ఇక్కడ అది వేయించిన గ్యాప్లో మనం వెళ్ళి ఫిష్ వాష్ చేసుకుందాం. సో ఆయిల్, ఫిష్ పులుసుకి ఎప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ చేసి ఇస్తుంది. సో కొంచెం ఎక్కువ ఆయిల్. ఇది తమిళ్లో కడుగు, తెలుగులో ఏమంటారు? ఆవాలు. ఓకే, అయ్యయ్యో అయింది. ఎప్పుడూ జీరా ఉంటుంది కదా, అది జీరా ఇలా చేతిలో వేసుకొని ఇలా క్రష్ చేసి పెడితే అది ఒక ఒక స్మెల్తో పాటు టేస్ట్ చాలా బాగా ఇస్తుంది. సో అది తర్వాత మేథీ సీడ్స్, ఫెనగ్రిక్ సీడ్స్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అక్కడ చేసిన పులుసులో. సో ఇది మద్రాస్ స్టైల్ అన్నమాట. ఇక్కడే ఉంది. వచ్చి I'm gonna put onions.
యాక్చువల్లీ చెన్నైలో స్మాల్ ఆనియన్స్ ఉంటుంది కదా, సాంబార్ ఆనియన్స్ అని చెప్తారు చెన్నైలో. ఆ స్మాల్ ఆనియన్స్ కూడా దీనికి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంత పెద్ద తల ఎందుకన్నా ఏంటిదని
మరి నేను ఇంత లావున్నాను కదా, మరి తల కూడా పెద్దగానే ఉంటుంది నాది.
మీది కాదన్నయ్య.
చేపదా
అచ్చా that I think వాటో what.
అంటే ఏం లేదు సార్, పాపం చేప
కట్ చేసినప్పుడు తెలియలేదన్నయ్య పాపమని.
కరెక్టే కదా. యాక్చువల్గా ఏం లేదు, నాకు యాక్చువల్లీ ఇష్టమైన చేప తెలుసు కదా, కొరమీను.
కోరమీన్.
కొర కొరమీను ఇష్టం, కానీ ఈరోజు కొరమీను దొరకలేదు.
ఓ ఓ ఓకే. అప్పుడు ఇది ఏం మీన్ అన్నయ్య?
ఇది థర్స్డే ఈరోజు, సో కొరమీను దొరకలేదు. అందుకని ఇది మామూలు రవ్వకే రవ్వ ఉంటుంది కదా,
రవ్వ మీన్స్
నార్మల్ ఫిష్, రవ్వ బొచ్చు అంటారు కదా
తమ్ముళ్ళు ఎక్కచక్క నేమ్లో ఉందన్నయ్య.
ఆ తమిళ్లోనా రవ్వై,
సార్ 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 ఏంటి సార్ అది?
రవ్వై ఫిష్, రవ్వ ములై.
రవ్వ అండ్ ఫిష్ లేదన్నయ్య తమిళ్లో.
ఓకే, అయితే మామూలుగా ఈ ఫిష్ త్రీ ఫోర్ కేజీస్ ఉన్న చేప తీసుకుంటే ముళ్ళు తక్కువ ఉంటాయి అనమాట. అందుకని నాకు ముళ్ళు అంటే ఎక్కువ ఇష్టం ఉండదండి, అందుకనే సో చేప ఎక్కువ కేజీస్లో తీసుకుంటే దాంట్లో ముళ్ళు తక్కువ ఉంటాయి ఆబ్వియస్గా, అట్లా అనమాట.
ఓ ఓకే ఓకే ఓకే. ఓ
అందుకని చాలా చాకు చక్కెరతో తెలివితో తీసుకున్నాను.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా?
ఏ ఉల్లిపాయలు ఏమేసావు ఇవి?
పెరు
ఉల్లిపాయలు ఏమేసావు?
ఉల్లిపాయలు ఏం వేసాను? ఉల్లిపాయలు మాత్రమే వేసాను,
కాదు, బ్లాక్ బ్లాక్ పెప్పర్ అది
పెప్పర్ కాదన్నయ్య, ఆవులు.
ఆవాలా?
ఆవాలు, సారీ.
ఆవులు అంటారు. ఏ ఈరోజు మన కోడి గుడ్లు పెట్టలేదు ఇంకా?
ఆహా, పెట్టలేదన్నయ్య.
మా కోడి గుడ్లు పెట్టలేదు.
యాక్చువల్లీ ఇప్పుడు ఈ రోజు చేస్తున్నాం కదా అన్నయ్య ఫిష్ కర్రీ, అది రేపు చేసిన రేపు పెడతాం కదా, పెట్టినప్పుడు దాంట్లో ఎగ్స్ వచ్చి బాయిల్ చేసి దాంట్లో పెడితే ఇంకా టేస్ట్ బాగుంటుంది.
అవును, రేపు చేద్దాం అయితే. ఎలా ఇప్పుడు నైటే చేస్తాం కదా మనం, రేపు మార్నింగ్ ఎగ్ బాయిల్ చేసి దాంట్లో వేద్దాం.
అదే అది చేస్తే బాగుంటుంది ఇంకా.
Super done. ఇప్పుడు నైట్ తినేద్దాం, రేపు మళ్ళీ తిందాం గుడ్లు వేసుకొని.
రేపు అదే ఎగ్జాక్ట్లీ.
అవును, యాక్చువల్గా చేపల పులుసు మా అమ్మడు చెప్తుంది, ఇప్పుడు ఊరితేనే బాగుంటుంది, నెక్స్ట్ డే బాగుంటుంది చేపల పులుసు. సో ఎస్, గ్రీన్ చిల్లీస్ రెండు కావాలి కదా, నీపా ఉన్నాయి గ్రీన్ చిల్లీస్.
Thank you అన్నయ్య.
ఎన్నో
టూ టూ టూ
రెండు చాలా, ఎన్ని చాలా ఏమంటారు ఇవి?
రెండు చాలు, రెండు రెండు ఆ వాటర్లో పెట్టేసింది అక్కడ. చాలన్నయ్య.
ఓకే,
అన్నయ్య టూ అయితే ఫోర్ పెట్టారు. సో వాళ్ళకి కారం అయితే చాలా నచ్చుతుంది ఏమో తెలియదు. కట్ చేసి వే వేసుకోవడం కూడా ఓకే, బట్ ఇదా ఇలా ఇలా మీన్ చేస్తే అది మాత్రం సపరేట్గా వస్తుంది. అది కొంచెం వేగిన టైంలో ఒక టిప్ ఇస్తాను. యాక్చువల్లీ ఫిష్ క్లీన్ చేసినప్పుడు ఇది లోపల ఇక్కడ బ్లాక్ పార్ట్ ఒకటి ఉంటుంది, అది తీయాలి. లేకపోతే ఫిష్ పులుసులో సమ్ టైమ్స్ మీరు ఫీల్ చేయొచ్చు, లైక్ చేదుగా ఉంటాయి సమ్ టైమ్స్. ఇలాంటి అంత బ్లాక్ తీయలేదంటే అది చేదుగా ఉంటుంది తిన్నప్పుడు. సో అది క్లీన్ చేయాలి. ఇంత వైట్గా రావాలన్నాగా నేను ఫిష్ క్లీన్ గురించి ఒక టిప్ చేస్తున్నా చెప్తున్నానని.
పాపం అంటే
అది అది ఎలా టేస్ట్ని ఎలా చెప్పాలో తెలియలేదు.
అది నువ్వు పాపం చాలా కష్టపడుతుండే చూసి వచ్చాను. నీకేం చెప్పాలని నేను చెప్పు.
ఇలానే ఇక్కడ బ్లాక్ గా ఉంటుంది కదా, అది తీయాలి.
అది మధ్యలో ఎస్ ఎస్ బ్లాక్గా ఉంటుంది మధ్యలో, అది తీయాలంటే అప్పుడు నీ అప్పుడు చేదు రాదంట, నీట్గా వస్తుందంట.
ఒక్క సెకండ్, అది ఆ మధ్యలో బ్లాక్ గా ఉంటుంది. ఎక్స్ అదే అదే
మరి దానికోసం కాకరకాయ ఆనపకాయ ఏదో అంటున్నావు,
అదైతే అది టేస్ట్ ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు.
చేదు.
కాకరకాయ మాత్రం అది తెలియదు కదా
అవునా? చేదుని తమిళంలో ఏమంటారు?
కసప్.
కసప్. కసప్ అంటే చేదు, కసప్.
అదే.
అబ్బో, నీ దగ్గర చాలా విజ్ఞానం ఉందయ్యో, తట్టుకోలేకపోతున్నాను నేను.
ఇప్పుడు దీంట్లో టొమాటోస్ వేస్తున్నా.
ఓ సూపర్. టమాటా టమాటాకున్న గొప్పతనం ఏంటి చెప్పు?
ఏంటనే
టమాటా గ్రేట్నెస్ ఏంటి?
Tomato greatness.
టమాటాని రివర్స్ చేసిన టమాటానే,
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ.
అంటే ఆ రివర్స్ కాదు, టమాటా టమాటా.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓకే అలా.
చిన్నప్పుడు అనుకుంటున్నాను కదండి, చిన్నప్పుడు కిటికీ, టమాటా, వికట కవి ఇవన్నీ రివర్స్ చేసినా స్ట్రైట్ చేసినా ఒకటేలా ఉంటుంది. Dad, mom, D A D dad, M O M mom.
brain అని Yeah true. ఎప్పుడు స్టార్ట్ చేసినప్పుడు చింతపండు నానపెట్టుకుంటే ఇది కొంచెం ఈజీగా ఉంటుంది, లేకపోతే లాస్ట్ మినిట్లో చేస్తే ఇది చాలా కష్టం అవుతుంది.
ఇప్పుడు చేప పులుసు కావాలంటే చింతపండు నీళ్ళు వేయాలి కదా. కానీ చిన్నప్పుడు నాకు చిన్నప్పుడు చెప్పిన గుర్తు వస్తుంటాయి, చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు, మా తాత వాళ్ళు, అమ్మ వాళ్ళు చింతపండు ఎక్కువ తింటే చోడు వస్తుంది అంటోళ్ళు. అంటే అది ఎంతో నిజమో కాదు తెలియదనా, అంటే ఇలా కాదు, ఇది పులుసులు కాదు, కానీ మనం చింతపండు రోజు తింటాం పప్పులు అన్నిట్లో.
అలాగా
కానీ అప్పుడు ఉత్తి చింతపండు తినేవాళ్ళం కదా. అప్పుడు ఒరే ఉత్తి చింతపండు
అదే నా తమ్ముళ్ళు కూడా చెప్తాను, సపరేట్గా అలా తినకూడదు, వంటలో చేస్తే ఫైన్, ప్రాబ్లం లేదు,
కూరలు వేస్తున్నారు. కానీ యాక్చువల్ చేపల పులుసు ఫాస్ట్గా అయిపోద్ది కదా, చికెన్ మటన్ కన్నా చేపల పులుసు ఫాస్ట్గా అయిపోద్ది.
ఫాస్ట్గా అయిపోతుంది.
అది పులుసు వేసి మరుగు మరుగుతుంటే ఇంకా చేపల ముక్కలు వేయడమే, వేసి ఒక టెన్ మినిట్స్ తీసేసి తినేయడమే,
చేపలు అంతే అంతే. బట్ ఇప్పుడు ఇది ఆఫ్టర్నూన్ చేసి ఇప్పుడు తింటుంటే ఇంకా
బాగుండేది కదా. యాక్చువల్ నాకు షూట్ ఇప్పుడే అయింది, అందుకనే తెప్పించాను. చింతపండు పీల్చి పిప్పి చేస్తుందండి.
అలా చేస్తేనే దాంట్లో పల్పు వస్తుంది అని, లేకపోతే రాదు. దానికోసమే హ్యాండ్స్ అన్నిసార్లు వాష్ చేశాను అడగండి.
అవునా?
ఒక్కొక్కసారి ఎలా చేస్తే వాష్ చేస్తూనే ఉంటా అలా. అది నాకు ఒక అది క్లీనింగ్ హ్యాబిట్ ఒకటి ఎక్కువగా ఉంటుంది కుకింగ్లో మాత్రం.
మరి మంచిదే.
ఎవరైనా తినడం మనం మంచిగా ఇవ్వాలి కదా, సో ఒక్కొక్కసారి ఆనియన్కి వస్తే హ్యాండ్ వాష్ చేస్తాం, టొమాటో అలా చాలా
అవును, గుడ్ గుడ్. సో అంత నీట్నెస్తో చేస్తుంది కాబట్టి మేము కూడా హ్యాపీ తినచ్చు అనమాట.
షూర్గానే.
యాక్చువల్ మామూలుగా ఇంకోటి నీప మామూలుగా వింటే కదా, నేను కూరగాయలు కొంచెం కడగకపోయినా కడగకపోయినా బాయిల్ చేస్తాను అనుకో, అవి నీట్ అయిపోతాయి అంట.
అవును
అలా మరి చేయి కూడా నీట్గా ఉంటే వేసేయడమే పొయ్యిలో.
ఆడి శాడిజం భరించలేకపోతున్నాం బ్రో. డబుల్ పేమెంట్ ఇస్తానని ఆపేయమని చెప్పండి.
నీ నీట్నెస్ అంటే ఇష్టం ఉంటావు కదా, అలా అప్పుడప్పుడు చెయ్యి ఇలా వేడి వేడి నీళ్ళు పెట్టేయడమే, క్లీన్ అయిపోద్ది.
సూపర్ అనే సూపర్.
పులుపు అయిందా? పులుపు వచ్చిందా?
అదో వచ్చిందని ఆల్మోస్ట్ డన్. మీరు వేస్తారా కారపొడి? మీకు మీరు వేస్తారా నేను నేనే వేయనా?
నువ్వేసి
ఓకేనా? ఫిష్ కొనం కాబట్టి కొంచెం పసుపు ఎక్కువగా వేయడం మంచిది, ఆ స్మెల్ రాదు. ఒక్క సెకండ్. ఇప్పుడు వచ్చి కారం త్రీ స్పూన్స్ కారపొడి వేస్తున్నా. దానికి తగ్గట్టు అదే స్పూన్లో త్రీ స్పూన్స్ వచ్చి కొరియాండర్ పౌడర్ వేస్తున్నా. ఇప్పుడు salt taste, again hand wash. ఇప్పుడు దీన్ని కలిపి ఫుల్ ఒక ఇక్కడే పేస్ట్ లాగా చేసుకోవాలి. Same level water. ఇది క్లోజ్ చేస్తే సో ఆ చిల్లీ చిల్లీ స్మెల్ వస్తుంది కదా, అది బయట వెళ్ళిన తర్వాత ఇంకొకసారి ఆయిల్ అండ్ కర్రీ సపరేట్గా వస్తుంది. కర్రీ పైన ఆయిల్ ఇలా వస్తున్నప్పుడు మనం ఫిష్ ఫిష్ పీసెస్ దీంట్లో పెట్టాలి, I mean వేసుకోవాలి. మీరు సారీ అండి, తప్ప అనుకోకండి, because చాలా రోజులు అయింది కాబట్టి పెద్ద గ్యాప్ అయింది ఇక్కడ రావడం, దానివల్ల లాంగ్వేజ్ కొంచెం శ్రమ పడుతుంది, సో క్షమించండి. ఏంటన్నయ్య తెలుగు కామెడీగా ఉందా?
ఏం లేదు, పర్లేదు, అర్థమవుతుంది. కాకపోతే లాంగ్వేజ్ శ్రమ పడుతుంది అన్నావు కదా, అది లాంగ్వేజ్ శ్రమ పడదు, నువ్వు శ్రమ పడుతున్నావు.
కరెక్ట్, నా లాంగ్వేజ్ మీ చెవిలో శ్రమ పడుతుంది,
అంటే అది రే రామ్.
కరెక్ట్ కదా? లేదా
ఓకే, కరెక్టే. నీ లాంగ్వేజ్ వాళ్ళ చెవిలో శ్రమ పడుతుంది, శ్రమ కాదు, వాళ్ళ చెవిలో చెవిలో
ఏదో ఒక పడుతుంది,
ఏదో పడుతుంది.
ఈ ప్రోగ్రామ్ చూసి వాళ్ళందరూ మ్యాడ్ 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 అయిపోవాలంతే. ఏ అంత మ్యాడ్గా చెప్తున్నారు?
సో తప్పుగా అనుకోకండి, నేను మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసి తెలుగు
లేదు పాప, నీకు అసలు ఏదైనా ఒకటి అనుకుంటే మాత్రం అది సాధించదాకా వదిలిపెట్టదు. దాన్ని డాన్స్ అయినా అంతే, యాక్టింగ్ అయినా అంతే, లాంగ్వేజ్ అయినా అంతే, చేపల పులుసు అయినా అంతే.
అంతే. ఇప్పుడు కొంచెం టైం పడుతుంది అని
అవునా?
అది బాయిల్ అవ్వాలి. హైలో పెట్టేసాను.
ఇది హై
ఓపెన్ చేయకూడదు, ఓపెన్ చేస్తే ఆ చిల్లీ స్మెల్ వస్తుంది.
ఎందుకు?
చిల్లీ స్మెల్ పో పోన తర్వాతే ఓపెన్ చేయాలి. ఇప్పుడు మేము మధ్యలో ఓపెన్ చేస్తే ఆ స్మెల్ పోయిపోదు, రా స్మెల్ దాంట్లో అలాగే ఉంటుంది.
ఓకే ఓకే, చేపల ముక్కలు ఇస్తావా?
ఇంకా వేయలేదు, అది ఫుల్ బాయిల్ అయిన తర్వాత
ఒక్కొక్కటి వదిలేయాలి. Sreevani, మన ప్రేక్షకులకి హాయ్ చెప్పు.
హాయ్ హలో,
ఏం చేస్తుంది తెలుసా?
చాలా తగ్గిపోయావు, నేను మాత్రం పెరిగినే ఉన్నా.
లేదు లేదు, నువ్వు కూడా తగ్గుతున్నావు. యాక్చువల్ నీపా కూడా డైట్ చేస్తుంది, డైట్ స్టార్ట్ చేస్తుంది.
ఇదిగో మేము చక్కగా ఇందులో నూరుకొని
వావ్, కట్టెల పొయ్యి మీద
Hey hey hey
చపాతీలు చేసుకుంటూ we are enjoying here.
oh my God.
Enjoy. మేము కూడా ఇగో శివని, మా మన బ్లాగ్ పేరు ఏం తెలుసా ఇప్పుడు? Varevah Vikram బ్లాగ్ పేరు పెళ్ళాం ఊరు పెళ్ళాం ఊరెళ్తే చెల్లెల చేత్తో చేపల పులుసు.
ఏ అక్కడ ఇదే చూ, I mean ఎలా చెప్పాలి, సీనరీ చాలా బాగుంది.
ఇంకా సూపర్ అయింది. నెక్స్ట్ టైం వరవా will come here.
Sure, చాలా బాగుంది.
వెళ్దాం, తాండూరు తాండూరు వెళ్దాం, బాగుంటుంది.
యా
ఇగో మేము చేపల పులుసు చేసుకుంటాం.
లోటా చూసాం ఎంతుందో మంచిగా అడిగితే.
ఇంకా స్మెల్ ఇప్పుడు తెలు తెలుస్తుందా?
అవును అవును,
చూడు చూడు, స్మెల్ వస్తుందా?
ఆ నాకు వస్తుంది వాసన.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రా రా స్మెల్ వస్తుందా?
ఇవాళ వస్తుందా స్మెల్?
ఆ చేపల పులుసు కదా అది, చేపల పులుసు వాసన వస్తుంది నాకు.
ఏ చేపలే వేయలేదే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చేపలే వేయలేదు, ఇంకా పులుసు అవుతుంది.
పులు అక్కడ చేప పక్కన పులుసు రెండు కాంబినేషన్
ఓ అలా
చూపించాలి చేపలు.
అన్ని క్లీన్ చేసి పెడుతున్నా పెట్టను.
పాపం నీట్గా క్లీన్ చేసింది. ఆ మధ్యలో ఉన్న నల్లదంతా తీసేసి నీట్గా క్లీన్ చేసింది నీప. అదే టైటిల్ ఆలోచిస్తాం ఏం పెట్టాలి, పెళ్ళం ఊరు వెళ్తే చెల్లె చెల్లెల చేతితో చేపల పులుసు అయితే నీట్గా క్లీన్ చేస్తే నీపానా అని.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
ఇంత క్లోజ్ లో చూపిస్తే భయపడిపోతారని.
ఓకే తల్లి, బాయ్. నువ్వు కూడా మజ్జిగ తాగి ఎంజాయ్ చేసుకో, మేము చేపల పులుసు తిని ఎంజాయ్ చేస్తాం. Bye.
Bye bye, see you soon.
మంచిగా
అదే
ఏ తర్వాత జూన్ లో మీట్ మీట్ చేస్తాం.
ఎస్, మేలో
ఓ
Gonna miss you.
మేలో మా నీపా ప్యారిస్, లండన్ అన్నీ వెళ్ళబోతుంది.
Yes,
Super.
come on, enjoy enjoy,
హా
bye.
bye bye, see you. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి రా చిల్లీ పౌడర్ స్మెల్ వస్తుంది. మీకు వస్తుందా? రా స్మెల్ వస్తుంది కదా. ఇది ఓపెన్ చేయకూడదు ఆ టైంలో. ఓపెన్ చేస్తే ఆ రా స్మెల్ అలాగే పులుసులో ఉండిపోతుంది. ఆ స్మెల్ పోయి పులుసు స్మెల్ వస్తాయి కదా, అప్పుడే ఓపెన్ చేయాలి. సో ఇది నోట్ చేసుకోండి, మధ్యలో ఓపెన్ చేయకండి.
రాస్మెల్ వస్తుంది.
నేను చెఫ్ వెంకటేష్ భట్ అనే
సింగ్ వెంకటేష్ భట్ అంటే ఎవరు?
ఒక ఫేమస్ చెఫ్. అది వాళ్ళు వచ్చి వెజిటేరియన్, బట్ హీల్ ఎలా చెప్పాలి, ఇప్పుడు ఒక కాంపిటీషన్, కుకింగ్ కాంపిటీషన్ ఉంటుంది తమిళ్లో. అక్కడ ఇలా ఫుడ్ ఉంటే నాన్ వెజ్ అయితే ఇలా స్మెల్ చేసి అది అది బాయిల్ అయిందా, కరెక్ట్గా కుక్ అయిందా అన్నీ చెప్పేస్తారనమాట. అంత గొప్ప చెఫ్ అక్కడ.
అలా చేస్తే తెలిసిపోతుంది.
నాకు తెలిసిపోయింది, ఇంకా బాయిల్ అవుతుంది.
ఏం తెలిసిపోయింది?
ఈడెవడరా గౌతమ్ మేనన్ సినిమాలో డైలాగులు కొడుతున్నాడు?
ఎండెక్కువ పిచ్చి లేచిన దానికి.
స్టీమింగ్ కాదండి, ఇది చుమ్మా చెక్ చేయడం. మీరు కూడా వెళ్ళి అలా స్టీమింగ్ చేయకండి, అది చెక్ చేయడం.
నీ ఫ్రాక్ బాగుందబ్బా.
బాగుంది కదా అన్నయ్య? స్టిచ్చింగ్ అన్నయ్య, మెటీరియల్ తీసి స్టిచ్ చేస్తాను. మెటీరియల్ కాస్ట్ ఎంత ఉంటుంది, స్టిచ్చింగ్ కాస్ట్ ఎంత ఉంటుంది చెప్పండి పక్ కరెక్ట్గా.
మెటీరియల్ కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది, స్టిచ్చింగ్ ఒక సెవెన్ హండ్రెడ్, మొత్తం two thousand two hundred. Okay,
Sorry అన్నయ్య, stitching cost thousand rupees, but material cost just hundred rupees.
వంద రూపాయలు మెటీరియల్ ఎక్కడది?
Sorry అన్నయ్య.
ఓ చీర, నా వంద రూపాయల చీర నేను డ్రెస్ కుట్టించినావా?
ఇలా డ్రెస్గా కుట్టించాను.
ఎవరు కుట్టారు?
అక్కడ నా షూటింగ్లో ఒక అమ్మాయి ఉంది నాకు కింద, ఆ అమ్మాయి అమ్మ.
ఈ చీర వంద రూపాయలు ఎక్కడ కొన్నావు?
ఇది హైదరాబాద్, చెన్నై, అక్కడ అన్ని ప్లేస్లు దొరుకుతుంది.
హైదరాబాద్.
షూటింగ్ స్పాట్లో వచ్చి ఇలా ఇలా హండ్రెడ్ రూపీస్ సారీస్ పెడతారు, అది తీసుకొని ఇలా చేసుకోవాలన్నమాట.
ఓ అవునవును, శివన్ చెప్తుంది ఇప్పుడు షూటింగ్ స్పాట్కి వంద రూపాయల చీరలు తీసుకొస్తుంటారంట.
అవును, అది అలాగే వేస్తే సారీ బాగుంది కదా అని స్లిమ్గా కనిపిస్తుంది.
కానీ చాలా బాగుంది ఇది, ఇంకా సన్న కనపడుతుంది ఇట్లా.
ఆ సో దానికోసం ఇలా మెటీరియల్స్ తీసి.
ఒకటి ఉంటుందబ్బా, ధర్మక్షేత్రంలో బాలకృష్ణ ఉంటుంది అట. కొరమీను కోమలం సొరచాప శోభనం దొరసాని బురదగయ్యా అని ఉంటుంది ఆ సాంగ్.
కమాన్, మీరు స్టెప్ నేర్పించండి, నేను చేస్తా.
టూ టైమ్స్ అంతే. Okay, one two three go
Okay,
కొరమీను కోమలం సొరచాప శోభనం దొరసాని బురద కొయ్య.
అంతే. సూపర్.
కమాన్, మ్యూజిక్ ఏమైనా పెట్టుకోండి, బట్ సాంగ్ మాత్రం ఇది చేపల పులుసు సాంగ్. ఇప్పుడు వచ్చిందా?
చేపల పులుసు
ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గింది.
తగ్గింది. ఇప్పుడు తీసి చేప వేసేయచ్చు.
ఎస్, ఇంకొక యాక్చువల్లీ ఇప్పుడు పచ్చి స్మెల్ పోయింది. ఇప్పుడు ఓపెన్ చేస్తాను. అన్నయ్య పచ్చి స్మెల్ పోయింది చూస్తారా?
కొంచెం
అన్నయ్య వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దాం. ఫస్ట్ రా స్మెల్ అలానే ఉంది, ఇప్పుడు చూడండి అన్నయ్య అది పోయింది.
పని చేయ పని చేయ
ఎంత మంచి ఐడియా మన బుర్రకెందుకు తట్టలేదబ్బా.
అసలు నీకు బుర్రుంటేగా తట్టడానికి.
పోయిందబ్బా,
అన్నయ్య ప్రాపర్గా చెప్పండి. పోయిందా?
నేను పోయింది, నిజంగా పోయింది.
పోయింది కదా. ఫస్ట్ చాలా ఎక్కువ ఉంది కదా.
ఫస్ట్ వచ్చిన ఆ వాసన లేదు, ఇప్పుడు పులుసు అయిపోయింది అయితే.
ఎస్
వావ్, ఎలా మడుతుంది చూడండి, వేడి వేడి కాఫీ టీ లాగా. ఇప్పుడు చేప ముక్కలు వేసారా?
ఎస్ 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 అన్నయ్య. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టి వేయాలి, లేకపోతే మనం హ్యాండ్ అన్ని
అన్ని అన్ని వేసేద్దామా? ఏం నా చేతి వేసేనా?
వేయండి అన్నయ్య. ఒక సెకండ్, ఉప్పు మాత్రం ఎలా ఉంది చూసుకుంటాం. వాషింగ్
కాలిపోతుందా? ఎలా ఉంది?
పర్ఫెక్ట్ అన్నయ్య, బాగుంది. ఆహా, చేపలు వేస్తే చేపల పులుసు అంతే, కార కొలంబు అదేదానే.
అవునా? అవునా? కార కొలంబు.
ఫిష్ నుంచి ఎప్పుడు వాటర్ రిలీజ్ అవుతాయి.
అవునా? సేమ్ చికెన్ లాగా.
చికెన్ లాగా ప్రాన్స్లో కూడా అలాగే వస్తాయని. అన్ని సీ ఫుడ్స్లో వాటర్ కంటెంట్ బయ బయటికి వస్తుంది. యాక్చువల్లీ ఫిష్లో మాత్రం అని హెడ్ మాత్రమే అంత టేస్ట్ ఉంటుంది.
అవును, నాకు యాక్చువల్ తెలుసా, ఈ బొచ్చాలో నాకు హెడ్ అంటే ఇష్టం నాకు.
హెడ్ వేసినప్పుడు అలాగాని
నేను హెడ్లో ముళ్ళు ఉండవు. అవును, ముళ్ళు ఉండవు, టేస్ట్ బాగుంటుంది. తల తల పులుసు. నేను ఆంధ్రాకి వెళ్ళాను అనుకో, ఓన్లీ తలకాయ పులుసు తింటాను.
తల.
తలకాయ వేసుకొని పులుసు.
ఓ
కొరమీను ఉంటే ఏ ముక్క తింటాను, కొరమీను చేప ఉంటే పండ్రు గొప్ప కొరమీను అన్నీ ఏమైనా తింటా.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు
కానీ వచ్చే మాత్రం ఓన్లీ హెడ్డే.
మిక్స్ చేయకూడదు, అదే చెప్తున్నా.
అదే అదే నాకు నువ్వు ఒకసారి లాస్ట్ కూడా చెప్పావు మిస్ చేయకూడదు. నేను నొక్కుతున్నావు ఊరికనే, లోపల వెళ్తాను.
అది అదికే ఒక ట్రిక్ ట్రిక్ ఉందని. ఇది ఉంది కదా, ఇది ఇలా తీసుకొని ఇలా షేక్ చేయాలి,
ఓ
అప్పుడు అన్నీ మిక్స్ అవుతాయి. సో వేడిగా ఉందని, అది నాకు అలవాటు ఉందని, మేము కుక్ చేస్తున్నాం కాబట్టి నాకు అలా అలవాటు ఉంది.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
ఇప్పుడు మీరు చేస్తే వేడిగా హ్యాబిట్ అయిపోయిందని, అది హ్యాబిట్ అయింది.
అంత వేడిగా ఎలా ముట్టుకున్నావు నువ్వు? హ్యాబిట్ అవుతుంది, మనిషే కదా నువ్వు కూడా.
మనిషే నాది అలాగే అలవాటు అయింది. ఇలా వదిలేసి ఇలా
బాబా చాలా వేడిగా ఉంది అది.
అది ఎప్పుడు కుకింగ్ చేస్తున్నాం కాబట్టి అది యూజ్డ్ అయింది.
అలవాటు అయిపోయింది.
ఇప్పుడు ఇది బాయిల్ అయితే ఫిష్ డన్.
డన్,
టెన్ మినిట్స్ కూడా పడుతుందని, చక్క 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 చక్కన అవుతుంది.
తొందరగా అయిపోతుంది కదా.
ఫిష్ వేసిన తర్వాత తొందరగా అయిపోతుంది.
సూపర్.
మళ్ళీ క్లోజ్ చేసాం చూసుకోండి. ఇప్పుడు పైన ఉంది అన్ని మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. మీరు చూడండి ఫిష్ అని లోపల వెళ్ళిపోయి ఫిష్ నుంచి వాటర్ చాలా బాగా రిలీజ్ అయింది. ఇప్పుడు పైన ఆఫ్ చేయకపోతున్నా.
అవును తెలుసు తెలుసు.
ఫిష్ పులుసు డన్ అన్నయ్య, ఫిష్ పులుసు డన్.
భార్య ఒకరోజు ఊరు వెళ్తే చూడండి అసలు డైనింగ్ టేబుల్ చైర్స్ మీద ఉండాల్సిన, దండం మీద ఉండాల్సిన బట్టలు డైనింగ్ టేబుల్ చైర్స్ మీద ఉన్నాయి చూడండి. డైనింగ్ టేబుల్ మీద చీరలు. మా ఇంట్లో బట్టలు ఎక్కువ ఉండే, అదే ప్రాబ్లం. రెడీ అయింది దీపా?
అన్నయ్య వన్ సెకండ్.
వేసి అప్పుడే దాన్ని ఏ కొంచెం ఉడకనీయాలేమో కదా, కొంచెం వైట్ కలర్లో వచ్చాయి, ఇంకా బ్లాక్ అవ్వవా?
ಇಲ್ಲ అన్నయ్య, బ్లాక్ అవ్వకూడదు అన్నయ్య, అది ఎక్కువగా ఇది చేస్తారు, అది చేయకూడదు యాక్చువల్లీ ఫిష్లో. ట్రై చేయండి.
నువ్వు నువ్వు ముగ్గేసుకో.
దో తీసుకుని వస్తున్నాను.
కొంచెం ఫీల్ అవ్వకండి, యాక్చువల్లీ ట్రై చేస్తే ఇవన్నీ ముందు ఇలా ఉన్నాయి ఫోర్ గ్రౌండ్లో. సో మీరు మా చాప ముక్కని మా మొహాన్ని చూడండి. టచ్ బ్యాగ్ ఇక్కడే. Sreevani చాలా తప్పు Sreevani.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
అది వేసేయాలన్నమాట. అబ్బో
కూర్చోండి.
Will taste బాగా ఫోర్ నుండి ఎన్ని ఉన్నాయి చూడు. ఓ చాలా వేడి.
యాక్చువల్లీ ఇలానే ఉండాలండి ఫిష్. ఎప్పుడు ఫిష్ ఓవర్గా బాయిల్ అవ్వకూడదు అని చెప్తారు.
అబ్బా నిజంగా అదిరింది.
బాయ్ బాయ్ కూడా పోడతుకు మున్నాడే చెప్తున్నారు ఏంటని.
మరి నాలుగు మీద టేస్ట్, నాలుగు మీద ఏదైనా పడగానే తెలిసిపో టేస్ట్ మనకి. అవునా? ఓహో
అమ్మి ఇప్పుడు మంచి వేడి వేడి రైస్తో తింటే యాక్చువల్లీ ఇది రేపు మార్నింగ్ ఇంకా బాగుంటుందని సీరియస్గా చెప్తున్నా. ఫిష్ పులుసు ముట్ట ఎప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేస్తున్నారయ్యా?
జ్యూస్ జ్యూస్ అవును నెక్స్ట్ డే బాగుంటుంది. ఇది ఊరితే. కానీ యాక్చువల్ చెప్పనా, ఈ ఫిష్ నేనే చేశాను. టేస్ట్ ఫస్ట్ నేను చేశాను చెప్తున్నా.
అలా
ఆ ఫిష్ అది వస్తుంది కదా, ఫ్లేవర్ చాలా బాగుంది. చూసా, ఇది పెద్ద చేప కూడా ముళ్ళు ఎక్కువ లేవు.
ఇంకా కొంచెం పులుసు కావాలనా?
తింటా శుభ్రంగా తింటా. అందుకే మొత్తం రికార్డ్ చేయమంటున్నా. మామూలుగా వేరే కొన్ని షోస్ ఉంటాయి కదా, ఒక స్పూన్లో పెట్టుకుని సో ఏమి చాలా బాగుంది, కావాల్సిన పదార్థాలు నేను వేస్తారు. కానీ నిజంగా టేస్ట్ చాలా బాగుంది. ఫిష్ మొత్తం తినేస్తాను. నాకు ముందు పులుసు చాలా వచ్చింది బా, చాలా మంచి పులుసు.
పులుసు మీకు చిన్న ఫిష్ నచ్చదు కాబట్టి ఇది చెప్పలేదని. యాక్చువల్లీ టేస్ట్ అయితే స్మాల్ ఫిషెస్ అని.
అవును, నేను కొరమీను తింటా మరి ఎక్కువ.
బట్ ఓకే
ఇది ఇది చిన్న ఫిష్ అనుకో, చాలా ముళ్ళు ఉంటాయి.
ఓకే
వేసుకుని తినాలి.
ఇక్కడ షీర్ ఫిష్ ఏమంటారు అన్నయ్య? షీర్ ఫిష్, సీర్ సీర్ అదా వంజరం చెప్తారు తమిళ్లో.
సీ ఫిష్ వంజనం మరి తెలుగులో కూడా వంజనం ఇష్టం నాకు.
అలాగా
వంజనం చాలా చాలా ఇష్టం.
అందులో అవలో ఇది ఉండదు,
వంజనం ముళ్ళు ఎక్కువ ఉండదు.
ఒకే ఒక సెంటర్ ముళ్ళు మాత్రమే ఉంటుంది.
అవును. సో నా చేప ముక్క అయిపోయింది, బొక్క మీద ఉంది మధ్యలో. ఇంకా ఇప్పుడు మేము చేపలు తినే పనిలో ఉంటాం. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా కావాలంటే please do like, share, comment and subscribe my channel Varevah Vikram.
Vikram
Yes, thank you all, love you all, love you always. So comment పెట్టేవారు పెట్టుకోండి, మంచి కమెంట్స్ అయినా పర్లేదు, నెగిటివ్ కమెంట్స్ అయినా పర్లేదు, కానీ మేము మాత్రం చిల్ బ్రో, బతంతకాలం లైఫ్ ఎంజాయ్ చేయాలి అంతే.
Chill bro, mm-mm, chill bro.
And chill bro, bye. Next vlog మళ్ళీ కలుద్దాం. Until then bye
Bye bye.
bye.